శనివారం రోజు ఈ వేరును తెచ్చి పర్సులో పెట్టుకుంటే అధిక ధనం సంపాదించే అవకాశాలు వస్తాయని వేద పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ వేరు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న కథను ఇప్పుడు మనం విందాం. పూర్వం మకరందుడు అనే ఒక మహారాజు ఉత్కల రాజ్యాన్ని మహామంత్రి సుమంతుడి ఆలోచనలు, యుద్ధ తంత్రాలతో ప్రజారంజకంగా పాలిస్తూ ఉండేవాడు. మహారాజు దైవభక్తుడైనందున రాజ్యం నలుదిశలా దేవాలయాలు, ఆధ్యాత్మిక స్థావరాలు ఏర్పరిచి జనులను దైవ చింతనలో ఉంచి దేశభక్తిని పెంచాడు. యోగులు, పండితులు, విద్వాంసుల ప్రవచనాల ద్వారా సత్ప్రవర్తన కలిగించాడు. దేశం అంతటా ఫల పుష్ప వనాలను పెంచటం వల్ల సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉంటుంది అతని రాజ్యం. ప్రజలు కష్టించి పనిచేస్తూ అరాచకాలు, దౌర్జన్యాలు లేకుండా సుఖశాంతులతో జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా మహారాజు మకరందుడి ఏకైక పుత్రుడు 20 సంవత్సరాల సునందుడు అకస్మాత్తుగా కనపడకుండా పోయాడు. తన తదనంతరం ఉత్కల రాజ్యానికి యువరాజును చేద్దామని ఎంతో ఆశతో కుమారుడికి రాజ్య పాలనకు కావలసిన యుద్ధ తంత్ర విద్యలు, కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ, అస్త్రశస్త్ర విద్యలు నేర్పమని సేనాపతి దురంధరుడికి అప్పగించారు. పగలంతా సేనాని దగ్గర యుద్ధ విద్యలు అభ్యసించి రాత్రి సమయంలో తండ్రి గారితో తను నేర్చుకున్న విద్యలు ముచ్చటించేవాడు యువరాజు. ఒకరోజు సూర్యాస్తమయ వేళ అకస్మాత్తుగా సేనాపతి దురంధరుడు పరుగున మహారాజు వద్దకు వచ్చి అరణ్య సమీపంలో యువరాజుకు విలంబుల నైపుణ్య విద్య నేర్పిస్తూ ఉండగా కొంతమంది అడవి మనుషులు యువరాజును బంధించి తీసుకుపోయారని, చీకటి ముసిరి నందున మన సైనికులు ఎంత ప్రయత్నించినా యువరాజును రక్షించలేకపోయారని ఆందోళన వెళ్ళబుచ్చాడు. ఆ వార్త విన్న మహారాజు మకరందుడు నిర్ఘాంతపోయాడు. యువరాజు అంతర్ధాన విషయం తెలిసి మహామంత్రి సుమంతుడు కూడా అయోమయంలో పడ్డారు. ఇంత జనరంజకంగా రాజ్యాన్ని పాలన సాగిస్తున్న మహారాజుకు శత్రువులు ఎవరై ఉంటారు? యువరాజును ఎవరు అపహరించి ఉంటారని తర్జన భర్జన పడ్డసాగారు. సూర్యాస్తమయ సమయమైనందున అంధకారంలో అడవిలోకి సైనికులను పంపించినా ప్రయోజనముండదని మహారాజుకు ధైర్యం చెప్తూ సూర్యోదయ కాలం వరకు వేచి ఉండటం తప్ప మరో మార్గం లేకపోయింది మహామంత్రికి. మహామంత్రి సుమంతుడికి ఎందుకో సైన్యాధిపతి దురంధరుడి మీద అనుమానం కలుగుతోంది. ఇది వరకు వేగుల ద్వారా సేనాపతి అనుమానాస్పద చర్యలు గోచరించాయి. అందువల్ల సూర్యోదయమయ్యాక సైనికులతో పాటు తన నమ్మక వేగులను పంపి యువరాజు ఎక్కడ ఉన్నది తెలుసుకోవాలనుకున్నాడు.
మహారాజుకు రాణికి ధైర్యం చెప్తూ రాత్రి గడిపాడు. వాస్తవానికి సేనాపతి దురంధరుడు పొరుగున కళింగ రాజ్యాధీశుడు సూరసేనుడితో చేతులు కలిపి అదును చూసుకొని మహారాజును మహామంత్రిని బంధించి యువరాజును పావులా వాడి రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలనే దుర్బుద్ధితో అడవిలో కోయరాజుకు సంపద ఆశ చూపి పథకం ప్రకారం యువరాజును బంధించి అడవిలోనికి తీసుకువెళ్లడమైంది. అడవిలో యువరాజును బంధించి తీసుకువెళ్లిన కోయరాజు ఒక గుహలో ఉంచాడు. మహారాజుకు విధేయుడైన కోయరాజు కొడుకు తిప్పడు తండ్రి దుశ్చర్యల్ని సహించలేకపోయాడు. యువరాజును బంధించిన గుహను తెలుసుకుని సురక్షితంగా అక్కడి నుంచి తీసుకుపోయాడు. మర్నాడు సూర్యోదయం అవ్వగానే మహామంత్రి చాతుర్యంగా ముందు వేగులను, ఆ తర్వాత సైనికులను యువరాజును వెతకటం కోసం అడవికి పంపించాడు. వేగులు అడ్డదారుల్లో ముందుగా అడవిలో ప్రవేశించి అక్కడి పరిస్థితులు తెలుసుకున్నారు. సేనాపతి దురంధరుడు కోయరాజుతో చేతులు కలిపి యువరాజును బంధించినట్టు అతడిని పొరుగు రాజ్యానికి పంపే ప్రయత్నంలో ఉండగా కోయరాజు కొడుకు తిప్పడి ద్వారా అసలు విషయం తెలుసుకుని యువరాజును సురక్షితంగా రహస్య మార్గం ద్వారా రాజధానికి చేర్చారు. వెంటనే మహామంత్రి విషయం మహారాజు మకరందుడికి తెలియజేసి సేనాపతి దురంధరుడిని బంధించడానికి ప్రయత్నించగా ఆ పెనుగులాటలో ప్రాణాలు కోల్పోయాడు సేనాపతి. మహామంత్రి చాకచక్యం వల్ల కోయరాజు కొడుకు తిప్పడి రాజ్యభక్తి కారణంగా యువరాజు సురక్షితంగా తమ వద్దకు వచ్చినందుకు రాజదంపతులు ఆనందించి రాజ్యంలో దేవుళ్లకు పూజలు పండుగలు జరిపించారు. అడవిలోని కోయరాజును రాజద్రోహం కింద శిక్షించి తిప్పడికి మంచి కొలువు ఇప్పించారు మహామంత్రి సుమంతుడు. ఇక వీడియోలోకి వస్తే, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఈ సమాజంలో కోటీశ్వర్లుగా మారాలని, అధిక డబ్బు సంపాదించి సమాజంలో గౌరవ మర్యాదలు పెంచుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ఇలా అధికంగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉన్నవారు, ధనం కావాలని అనుకునేవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆహార నియమాలు కూడా ఏమీ లేవు. మరి ఏం కావాలి అంటే ఈ పరిహారానికి ముఖ్యంగా తమలపాకు చెట్టు వేరు కావాలి. ఈ వేరుని మీ పర్సులో పెట్టుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ ఉపాయం చేస్తే ధనం రావటమే కాదు, ధన సమస్యలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. అప్పులు తీర్చలేకపోతూ ఉన్నాం అని బాధపడే వారికి అప్పులు త్వరగా తీర్చే మార్గాలు తెలుస్తాయి. అలాగే పిల్లలు మీ మాట వింటారు. గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొనే అనేక రకాల సమస్యలకు ఈ ఉపాయం పరిహారంగా పనిచేస్తుంది. మరి ఏం చేయాలంటే శనివారం ఉదయం శనిహోరలో చక్కగా స్నానం చేయండి. మీకు దగ్గరలో ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉండే తమలపాకు తీగ చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పరిహారం చేయాలంటే ఖచ్చితంగా స్నానం చేయాలి.
స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. స్నానం చేసుకుని తమలపాకు చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముందే తమలపాకు చెట్టు ఎక్కడ అవైలబుల్గా ఉంటుందో, మీకు ఎక్కడ వీలుగా ఉంటుందో చూసుకోండి. మీ ఇంటి దగ్గర ఉండే తమలపాకు మొక్క అయినా సరే పర్వాలేదు. ఇలా తమలపాకు మొక్క దగ్గరకు వెళ్ళిన తర్వాత ముందు చెట్టుకు నమస్కారం చేసుకోండి. చెంబుతో నీరు పోయండి. కొద్దిగా నీరు పోస్తే చాలు. అలా నీరు పోసిన తర్వాత నా సమస్యను తీర్చుకోవడానికి నీ వేరును తీసుకువెళ్తున్నా తల్లి అని చెప్పుకొని వేరుని సేకరించండి. ఆ వేరు ఇంటికి తెచ్చుకొని చక్కగా పసుపు నీటితో శుభ్రం చేయండి. ఆ తర్వాత వేరు మీద తడి ఏమీ లేకుండా ఆరబెట్టండి. ఆరిన తర్వాత ఈ వేరు ముక్కను ఇష్టదైవం ముందు పెట్టి ఆ వేరుకు ధూపం దీపం చూపించండి. ఇలా చేశాక ఒక చిన్న రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఈ క్లాతులో తమలపాకు వేరును పెట్టండి. ఈ వేరు మీద కొంచెం సింధూరం అంటే ఆంజనేయ స్వామి వారి సింధూరం వేయండి. ఇలా వేసిన తరువాత చక్కగా ఈ క్లాతును మడత పెట్టి రెడ్ కలర్ దారంతో చిన్న మూటలాగా కట్టండి. ఇలా కట్టిన మూటను మీ పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పనిసరిగా మీ సంపాదన పెరుగుతుంది. ఇదంతా కూడా శనివారం ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో శని హోరలో చెయ్యాలి. ఇలా పర్సులో పెట్టుకున్న మూటను 3 నెలలకొక్కసారి మారుస్తూ ఉండండి. పాత వేరును తీసుకుని వెళ్ళి పారే నీటిలో లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. లేదంటే గొయ్యి తీసి పాతి పెట్టేయండి. ఈ పరిహారాన్ని చేయటం వలన ధనానికి సంబంధించిన మార్గాలు తెలుస్తాయి. మీరు ఆటోమేటిక్గా ఎక్కువ ధనాన్ని సంపాదిస్తారు. కోటీశ్వరులుగా మారిపోతారు. ధనవంతులుగా మారిపోతారు. శనివారం మాత్రమే ఈ పరిహారం చేయాలి. మిగతా రోజుల్లో చేసిన ఫలితమైతే మాత్రం ఉండదు. కాబట్టి ధనవంతులుగా మారాలని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా శనివారం మాత్రమే ఈ పరిహారం చేసి మంచి లాభాలను పొందండి. శనివారం రోజు ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో అంటే శని హోరలో గుమ్మంపై ఈ నీటిని చల్లండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ఏం చెయ్యాలి అంటే శనివారం రోజు ఉదయం శని హోరలో అంటే 6 నుండి 7 గంటల మధ్యలో గుమ్మం దగ్గరకు, ఈ టైంలో ప్రకృతిలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ టైంలోనే ఈ పరిహారం చేయాలి. ముందు గుమ్మం దగ్గరకు వెళ్ళండి. గుమ్మం అంటే లక్ష్మీదేవి స్వరూపం. శనివారం రోజు శనిహోరలో గుమ్మాన్ని పసుపు నీటితో కడిగి పసుపు కుంకుమలు రాయండి. ఆ తర్వాత పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటోను ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించండి. ఆ తర్వాత ఒక గాజు గ్లాస్తో కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొన్ని నల్ల నువ్వులు వేసి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టండి. స్వామివారిని చక్కగా మీ దగ్గర ఉన్న పూలతో పూజించండి.
ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఆ తర్వాత ఏదైనా తీపి పదార్థం నివేదన చేసి, స్వామి మా మీద శనిదేవుని చెడు దృష్టి పడకుండా చూడు, మాకు ఉన్న సమస్యలు కష్టాలు పోయేలాగా చూడు అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత స్వామివారి ముందు నువ్వులు వేసి పెట్టిన నీళ్లను తీసి 2 చుక్కల నీటిని ఇంటి మెయిన్ డోర్ ఎంట్రన్స్ గుమ్మంపై చల్లండి. ఇదంతా కూడా శనిహోరలోనే చేయాలి. ఇలా చల్లటం వలన శని యొక్క చెడు దృష్టి మీ ఇంటిపై పడదు. శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది. దరిద్ర దేవత ఉన్నా కూడా పోతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం వలన శని కూడా ప్రసన్నమవుతాడు.